దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం రేకెత్తించిన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాష్ట్రంలోని బిల్డర్లు, పారిశ్రామికవేత్తలు విసుగు చెందుతున్నారని అన్నారు. సిద్దిపేట జిల్లా తోగుట మండలం బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ప్రభాకర్ రెడ్డి ప్రసంగించారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ విధానాల పట్ల విసుగు చెందిన పారిశ్రామికవేత్తలు, బిల్డర్లు అవసరమైతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారని, ఆ ఖర్చులను తామే భరిస్తామని అంటున్నట్లు ఆయన తెలిపారు. ఇది రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది.
ఏ ఊళ్ళో పోయినా కానీ కింద బుడ్డపోరం నుంచి పెద్దోళ్ళు అంటారు. మాకు మాకు తెలియ ఏ బిజినెస్ మ్యాన్ నాకు తెలియ, తెలిసిన వాళ్ళు కొంచెం ఫ్యాక్టరీలకి ఆడిన ఉద్యోగస్తులు అన్న ఏమైనా మార్గం ఉంటే చూడు రాలంటే ఎందుకు రమే అంటే, ఏమో ఈ గవర్నమెంట్ వశపోతలేదు, దగ్గర పడగొట్టలేదు, దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తామంటారు. కొనుండి అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలను, కానీ ఉంచకుండా దీన్ని ఉంచితే దరిద్రం, ఇది పో, దీన్ని మొత్తం కథం పట్టిదని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటారు, ఇండస్ట్రియలిస్టులు అంటారు, మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారో మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి.
బిల్డర్ బిల్డర్ చనిపోయినాక దాఖలాలు ఎక్కడ సార్?
ఎంత దుర్మార్గమైన one and one and half ఇయర్ల వన్ అండ్ హాఫ్ ఇయర్ల బిల్డర్లు కాదు, సర్పంచ్లకు బిల్లులు రాలేదు.
బిల్డర్ బిల్డర్ ఆత్మహత్య చేసుకున్న దాఖలు ఏ ప్రభుత్వంలో లేదు.
మన దగ్గర ఇలా చాలా మంది ఉన్నారు బిల్లులు రాని వాళ్ళు, లబో దిబో మొత్తుకుంటారు.
ఎంపీటీసీలకు ఎంపీటీసీ డబ్బులు లేదు.
ఎంపీటీసీ సర్పంచ్లు, ఇల్లు కట్టిన వాళ్ళు, మోరీలు వేసిన వాళ్ళు, రోడ్లు వేసిన వాళ్ళు, అంగన్వాడీ స్కూల్ కట్టిన వాళ్ళు, సంఘాలు కట్టిన వాళ్ళకి పైసలు రాలేదు.
టూ ఇయర్స్ అయ్యా, టూ ఇయర్స్ టూ ఇయర్స్ అయ్యా కట్టి.
ఇక ఇంకొక ముచ్చట చెప్తా మన దుబ్బాక గురించి. దుబ్బాక మొన్న మరొక విషయం మాట్లాడినా. దుబ్బాక నిజంగా చెప్పాలంటే మన తెలంగాణలో పది ఉమ్మడి జిల్లాలలో కూడా ఇంత అభిమానంగా మరి ఏది లేదు. మన పేరుకు దుబ్బాక నియోజకవర్గం.